ప్రసన్న వెంకటేశ్వరుడి ఆశీస్సులతో కొండబిట్రగుంట అభివృద్ధికై నడుం బిగించి వెంకటేశ్వర స్వామి భక్తుల కలలు సాకారం చేస్తున్న కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు.
గుండె గుండెకు అండనివ్వగ కదిలాడు కావ్య
మీ జీర్ర మాల్యాద్రి రెడ్డి, టీడీపీ యువ నాయకులు, కావలి.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.
పులి భార్గవ్ యాదవ్, కావలి. ఆతిన రాకేష్ యాదవ్, టీడీపీ యువ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ, మన కావలిని కాపాడగా ఏ కష్టము రా.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. విద్యార్థుల అత్యుత్తమ విజయాలకు వారధి శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ సైనిక్ అకాడమీని వింజమూరు శ్రీ సుబ్రహ్మణ్య విద్యార్థుల డైరెక్టర్ బి సురేంద్రరాజు వెల్లడించారు. బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజీవ్ నగర్లోని శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ సైనిక్ అకాడమీ నందు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పండిత్ జవహర్లాల్ నెహ్రూ యొక్క గొప్పతనం మరియు విశిష్టతల గురించి విద్యార్థులకు తెలియజేశారు. అనంతరం విద్యార్థులకు స్వీట్లు, మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా డైరెక్టర్ సురేంద్రరాజు మాట్లాడుతూ తమ విద్యా సంస్థలో ప్రస్తుతం 4వ తరగతి చదువుతున్న విద్యార్థులకు నవోదయ సైనిక్ లాంగ్ టర్మ్ క్లాసులు డిసెంబర్ 15వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయని పేర్కొన్నారు. అందుకుగాను నవంబర్ 14వ తేదీ బాలల దినోత్సవం నాటి నుంచి అడ్మిషన్లు జరుగుతున్నాయన్నారు. ఇందులో భాగంగా వింజమూరులోని శివాలయం వెనుక భాగంలో రాజీవ్ నగర్ నవోదయ బ్రాంచ్ నందు సంప్రదించగలరని కోరారు. పూర్తి వివరాల కొరకు తమ మొబైల్ నెంబర్ 7382214380కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చునని సురేంద్రరాజు తెలియజేశారు. విద్యార్థుల కోలాహలం నడుమ అత్యంత ఘనంగా జరిగిన ఈ బాలల దినోత్సవం వేడుకలలో విద్యాసంస్థ డైరెక్టర్ బి సురేంద్రరాజుతో పాటు అధ్యాపక, అధ్యాపకేతర బృందం పూర్ణచంద్రారావు, హరిత, నరేంద్ర, చెంచయ్య, సల్మా తదితరులతో పాటు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇక్కడి నుంచే డెడికేటెడ్గా, డిసిప్లైన్గా, ప్రతి ఒక్కరూ ఒక ఇన్నోసెంట్గా, కంప్లీట్గా మీరు సార్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి తెలియని తెలుసుకొని మంచిగా చేసుకోండి. రాబోయే ఎగ్జామ్స్ కూడా మంచిగా. ఎంప్లాయీస్ కానీ, కార్పొరేట్లో కంపెనీలో పనిచేసే వాళ్ళ సీఈఓలు కానీ అందరూ కూడా ఎక్కువ చిన్న చిన్న స్కూల్స్ నుంచి, గ్రామీణ స్కూల్స్ నుంచి, నవోదయ బ్యాక్గ్రౌండ్ స్కూల్స్ నుంచి వచ్చిన
మీ అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు, బాగా జరుగుతుంది. అకాడమిక్ కానివ్వండి, ఇక్కడ టీచింగ్ కానివ్వండి, ఇక్కడ ప్రత్యేకతలు ప్రతిదీ కూడా స్పెషల్గా మీకు ఫుడ్ దగ్గర నుంచి బాగా జరుగుతున్నాయి. అది సాధ్యం అనమాట. ఈరోజు మీరు ఉన్నటువంటి తీరు రేపటి మీ డెవలప్మెంట్ ఈ సమాజాన్ని మారే విధంగా తీసుకొస్తుంది. ఓకేనా? ఒక్కడిలో నుంచి మొదలవుతుంది. అందరికీ నమస్కారం. My name is BS Raju, director of Sri Subrahmanya Education Institutions, Vinjamuru, EAMCET, Navodaya and Sainik Academy branches, Rajiv Nagar, Vinjamuru. ఈరోజు బాలల దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి, ప్రతి చిన్నారికి కూడా, ప్రతి విద్యార్థికి కూడా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక మన భారతదేశాన్ని పరిపాలించిన వారిలో ఒక మహోన్నతమైన గొప్ప వ్యక్తులలో మన జవహర్లాల్ నెహ్రూ గారు. ఆయన జన్మదినాన్ని బాలల దినోత్సవ వేడుకగా మనం జరుపుకోవడము ఎంతో అద్భుతమైనటువంటి విధానం అది. ఈరోజు నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి ప్రతి ఒక్క చిన్నారికి కూడా మనము అందించేటువంటి విధానము వాళ్ళ ముందు ముందు రోజుల జీవితాన్ని ముందుకు సాగేలా ప్రతి ఒక్కరూ ఒక మంచి స్థాయిలో ఉండే విధంగా మనము చేయందిస్తే ప్రతి ఒక్క విద్యార్థి కూడా రేపు ఈ సమాజానికి నిదర్శనంగా నిలబడతారు. మేము మా వంతు శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థల ద్వారా ప్రతి విద్యార్థికి కూడా ఒక మెరుగైనటువంటి విద్యను అందిస్తూ, విద్యతో పాటు ప్రతి ఒక్కరికి కూడా మా వంతు మేము క్రమశిక్షణగా మరియు వాళ్ళు ఏ విధంగా మెలగాలి, ఏ విధంగా జాగ్రత్తలు పాటించాలి, ఏ విధంగా సమాజంలో ముందుకు పోవాలి అనే విధానాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్తూ, వారిని తల్లిదండ్రుల పట్ల గౌరవాన్ని, పెద్దల పట్ల ప్రేమాభిమానాల్ని వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా అందిస్తూ, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి చెప్తూ విద్యను అందించడం అయితే జరుగుతుంది. ఈరోజు బాలలే రేపటి పౌరులు కాబట్టి ఈ సమాజం మారాలంటే ఫస్ట్ మనము చిల్డ్రన్స్కి, చిన్నపిల్లలకి ఇచ్చేటువంటి మంచే రేపు ప్రతి ఒక్క విద్యార్థి కూడా ముందుకు పోవడానికి, వాళ్ళు సమాజాన్ని బాగు చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పిల్లలకి మంచి చెడు ఏది అని చెప్పేసి మనము చెప్పాల్సిన బాధ్యత మన వంతు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పిల్లలకి సపోర్ట్ చేస్తూ పిల్లల్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థల ద్వారా చైర్మన్ అండ్ డైరెక్టర్గా నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.